కరీంనగర్ జిల్లా వీణవంక మండల కేంద్రంలో మండల అధ్యక్షులు రామిడి ఆదిరెడ్డి ఆధ్వర్యంలో కెసిఆర్ దిష్టిబొమ్మను దహనం చేశారు. హుజూరాబాద్ శాసనసభ్యులు ఈటెల రాజేందర్పై మునుగోడు నియోజకవర్గంలో ఉప ఎన్నికల ప్రచారంలో భాగంగా పలివెల గ్రామంలో ప్రచారం నిర్వహిస్తున్న రాజేందర్పై తెరాస ఎమ్మెల్సీ పల్లా రాజేశ్వర్ రెడ్డి అనుచరులు గొడవ చేసి బీజేపీ కార్యకర్తలపై దాడి చేసి గాయపరిచారు. ఈ దాడికి నిరసనగా మండల కేంద్రంలో కెసిఆర్ దిష్టిబొమ్మను దహనం చేయడం జరిగింది. అనంతరం రాస్తారోకో చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చల్లూరు ఎండి అఖిల్ బాయ్, జిల్లా నాయకులు నరసింహరాజు, సమ్మిరెడ్డి నరేష్, సురేందర్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి, పెద్దిమల్లారెడ్డి, సర్పంచ్లు విజయ శ్రీనివాస్, సంధ్యా బాపురావు, ఎంపీటీసీలు మోరేస్వామి, ఉప సర్పంచ్లు విజేందర్ రెడ్డి, దామోదర్ రెడ్డి, దేవేందర్ రెడ్డి, దేవాల్ రెడ్డి, లింగారెడ్డి, గౌతమ్ రెడ్డి, కొమురయ్య, బూత్ అధ్యక్షులు శ్రీనివాస్, అనిల్, శ్రీనివాస్ రెడ్డి, సంతోష్, అశోక్ రాజు, నాని, అఖిల్, నాయకులు కొమురయ్య, వెంకటేష్, కరుణాకర్ రెడ్డి, రాజు, బ్రహ్మానందరెడ్డి, రమేష్, రాజమౌళి, కనకయ్య, మల్లారెడ్డి, శంకర్, రాజయ్య, ఎల్లయ్య, వివిధ గ్రామాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. జై జై బీజేపీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై బీజేపీ, జై జై బీజేపీ. ఖబర్దార్, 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 ఖబర్దార్. జై జై ఈటల.
బీజేపీకి అత్యధిక మెజారిటీతోటి మునుగోడులో గెలిపించాలని, అలాగే ఇక ఇకనైనా రాజేంద్ర అన్న జోలికి కానీ బీజేపీ ఏ కార్యకర్త జోలికి వచ్చినా కూడా బాగుండదు. మంచి మాట చెప్తున్నాం, మా జోలికి వస్తే మాత్రం మీరు రోడ్ల మీద తిరగకుండా చేస్తామని మండల శాఖ తరఫున హెచ్చరిస్తున్నాం.